We got sufficient evidence to prove this and we got that. అది చేసిన తర్వాత ఆ ముక్కలు అవన్నీ చేసి ఒక బకెట్లో వేసి 6 o'clock టైంలో ఈవినింగ్ తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి జిల్లాల కూడా చెరువు దగ్గర తీసుకెళ్ళి, పెద్ద చెరువు తీసుకెళ్ళి అక్కడ వేసాడు. వేసేసి ఒక బకెట్లో ఒక పెయింట్ చేస్తారు కదా, ఆ పెయింట్ వేసే దాంట్లో పెట్టి తీసుకువేస్తాడు. అది తీసుకెళ్ళిన బకెట్ కంటైనర్ ఏది ఉందో అది సీజ్ చేయడం జరిగింది. దాని తర్వాత అతను ashes, I don't understand how to explain it. మీరు చాలా బాగా మీ ప్రెస్ వాళ్ళు చెప్తారు కానీ as a police officer I'm not able to explain you the way, the cruel way is behaving. So అలా చేసిన తర్వాత then he came back home. మళ్ళీ మొత్తం అంతా పొద్దున్న నుంచి కడిగినట్టుగానే మళ్ళీ కడిగి వాసన రాకుండా చూసి మళ్ళీ వెళ్ళి పిల్లల్ని తీసుకొని వచ్చాడు. అంటే చూడండి అతని మనస్తత్వం. తీసుకొచ్చి మదర్ ఎక్కడ ఉందంటే ఇట్లా బయటికి వెళ్ళింది అని చెప్పేసి ఈమె మీద లేనిపోని విధంగా చెప్పి పిల్లల్ని ఏదో చేసి పడుకోబెట్టి మెయిన్ బెడ్రూమ్ ఏదైతే అతను చేసినాడో ఉన్నాయో అది మాత్రము వెళ్లకుండా యాక్సెస్ కంట్రోల్ పెట్టి లాక్ చేసి పెట్టి బయటనే ఉండి అట్లా 2 days గడిపాడు. దాని తర్వాత వాళ్ళ పేరెంట్స్ వచ్చి అడగడము, తర్వాత విధి లేని పరిస్థితిలో మిస్సింగ్ కేసు మిస్ అయింది నాకు తెలియదు అని చెప్పడం మూలంగా వాళ్ళ మదర్ వచ్చి మనం కంప్లైంట్ చేయడం, ఆ కంప్లైంట్ ద్వారా మనం ఇన్వెస్టిగేట్ చేయడం మొదలుపెట్టాం. ఇన్వెస్టిగేషన్ చేసినప్పటి నుంచి ఈ మేము తీసుకున్న స్టెప్స్ వల్ల చాలా very credible, I mean admissible evidence మేము కలెక్ట్ చేయగలిగాం. అతన్ని మేము తీసుకొచ్చినప్పుడు మేము క్వశ్చన్ చేస్తున్నప్పుడు ఈ ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ ఏదైతే వాళ్ళ మేనమామకు చేసినటువంటి ఇది కన్ఫెషన్ ద్వారా ఎన్నో ఇన్ఫర్మేషన్ ద్వారా మనం చేస్తున్నప్పుడు ఫస్ట్ అతను చాలా ప్లాన్డ్గా తీసుకెళ్ళి అక్కడ ఒక డంప్ ఉంటుంది అనమాట. ఇది మనం జనరల్గా తీసుకెళ్ళిపోయి వేస్ట్ అక్కడ పడేస్తాం కదా, అటువంటి ప్లేస్ ఒకటి ఉంది చెరువు దగ్గర కట్ట పక్కన అట్లా. సో అందులో పడేసాము. బాడీ పార్ట్స్ చిన్న చిన్న బ్యాగ్లో పెట్టి అది ఎవరో మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్లారని వాళ్ళకి చెప్పాడు. అది యాక్చువల్లీ అది కాదు, ఆయన మళ్ళీ తీసుకెళ్ళి నీళ్ళలో కలిపడమే కరెక్ట్ అట్లా ఎట్లా చెప్పేసేసి మున్సిపాలిటీ తీసుకెళ్ళిపోయారు అని చెప్పి మిస్లీడ్ చేయడానికి కూడా ట్రై చేస్తాడు. చాలా విధాలుగా అతను పోలీసును మిస్లీడ్ చేయడం కానీ ఈవెంట్ చేయడం చేస్తాడు. సో మేమంతా సీన్ ఆఫ్ అఫెన్స్ రీకన్స్ట్రక్ట్ చేసి అతను అక్కడ ఎక్కడైతే వేసాడో తర్వాత అని చెప్పిన దాని వల్ల సీన్ వెళ్ళి చూసి ఆ మెటీరియల్ అంతా సీజ్ చేసాం. దానికి తగ్గట్టుగా బాడీలో మనం అడ్మిసబుల్ పార్ట్స్ ఏమైతే ఉంటాయో ఎవిడెన్స్ I mean establish చేయడానికి కూడా మేము సీజ్ చేసాం. అవి మేము టెక్నికల్ పర్స్పెక్టివ్లో మెడికల్ లీగల్ ఎయిడ్స్ ద్వారా మేము దాన్ని ప్రూవ్ చేస్తాం. దాని తర్వాత ఇది ఫాస్టెస్ట్ ఫాస్ట్ వేలో కన్విక్షన్ తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఉన్నాం. కాబట్టి మేము తొందరలోనే ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి మేము ఛార్జ్షీట్ చేస్తాము ఈ కేసును. అయితే నేను ఒకటి మీకు కోరుతున్నాను, ప్రెస్కు బాధ్యతంగా ఉండండి ఈ కేసులో, బీ రెస్పాన్సిబుల్. It's ఒక లేడీని ఇలా చంపిన తర్వాత మీరు చట్టంగా ఉన్నటువంటి కొన్ని బాధ్యతలు మీరు నిర్వర్తించాలి. Agree, you have to report, but you have to report with lot of responsibility as citizen also, lot of responsibility towards such offences. Like if you don't, మనం ఈ కేసులో ఎట్టి పరిస్థితుల్లో ఈ కోర్టు వారికి తీసుకెళ్ళి కోర్టు వారి దృష్టిలో తీసుకొచ్చి దీంట్లో పూర్తిగా మేము ఇన్వాల్వ్ అయిపోయి టీంను ఉంచి కంటిన్యూస్గా కోర్టు ప్రొసీడింగ్స్లో మేము మానిటర్ చేసి కన్విక్షన్ తీసుకోవడం మా బాధ్యత, మేము చేస్తాం. ఎందుకంటే అలా చేస్తే డిటరెన్స్ ఉంటాయి, వేరే వాళ్ళు మళ్ళీ చేయడానికి భయపడతారు. సో నేను మీ ప్రశ్న కోరుకునేది ఏంటంటే, be responsible in this. I'm requesting you not to give any space to general your ఇంప్రెషన్స్ను, your ఇన్ఫరెన్సెస్ను investigation attribute చేయకండి, because that will hamper the way you, if you don't feel responsible and don't speak that way, you are going to cause, someone may gain strength and someone may commit this offense. So అట్లా జరగకుండా ఉండాలంటే మనం అందరం కలిసి బాధ్యతగా, ఇది మన ఎవ్రీ వన్ రెస్పాన్సిబిలిటీ. మన దగ్గర జరిగింది, మనము it is case detect చేసాం. మా అధికారులందరూ చాలా కష్టపడి ఈ ఇన్ని రోజుల నుంచి చేసి ఈ కేసు ఒక లీగల్ వేలో సైంటిఫిక్ ఎవిడెన్స్తో ద్వారా చేసాం. చాలా టీమ్స్ పెట్టి మేము చేయడం జరిగింది. మీకు మేము మా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో so ultimately we got this case detected. The accused made extra judicial confession with some relative. ఆ బేసిస్లో మేము అతన్ని ఎగ్జామిన్ చేసినప్పుడు ఆ టోటల్గా ఆయన scene of offence different places తీసుకెళ్ళి చూపించడం జరిగింది. ఆ రికవరీ చేయడం జరిగింది. దాంతో ద్వారా మేము మీకు డిటెక్షన్ గురించి మీకు చాలా రోజు మీరు ఎదురు చూస్తున్నారు కదా, దానికోసం మీకు ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. That's it. See, ఇతను by nature very cruel man. So అతను వచ్చిన తర్వాత భార్య ఇప్పుడు మా ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాం కదా, మనం మన చుట్టాలింట్లోనే హ్యాపీగా మా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పింది. ఇంకా మనం ఇక్కడే ఉందాము అనే ఉద్దేశం. దాని తర్వాత అతను పొద్దున్న లేవగానే ఆమెను చాలా పంచాయతీలు జరిగే వాళ్ళ మధ్యలో కొన్ని ఇష్యూస్లో. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని అతను ఆమెను కొట్టడం స్టార్ట్ చేశాడు, I mean indiscriminate way. So అప్పుడు కొట్టడం ప్రాసెస్లో అతను ఆమె చంపాడు. చంపిన తర్వాత ఆ చంపిన నేరం ఆయన మీద పడకుండా ఒక మిస్సింగ్ కేసులో ఉండే విధంగా అది చూసి ఆ బాడీని ఇలా చేసి తీసుకెళ్ళి నీళ్ళలో కలిపాడు.
ఇప్పుడు 14th వీళ్ళు సెలబ్రేట్ చేసుకోవడం కోసం సిస్టర్ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడే పిల్లల్ని వదిలేసి వచ్చారు. మళ్ళీ తర్వాత భార్య భర్తలు అదే రోజున ఇంటికి వచ్చేసారు. మళ్ళీ 15వ తారీఖున మళ్ళీ వాళ్ళ సిస్టర్ దగ్గరికి మళ్ళీ వెళ్ళాడు. అప్పుడు పిల్లల్ని అక్కడే ఉంచి వచ్చాడు. అంటే ఈ గొడవ చేయడం కోసం మాత్రమే పిల్లల్ని ఇంటికి తీసుకురాకుండా భార్యతో పాటు అక్కడే ఉంచి వచ్చాడా? వాంటెడ్లీ చేసి వచ్చాడా? ఎందుకు ఆ పిల్లల్ని అన్నిసార్లు కూడా అక్కడే వదిలేసి వచ్చి రావడం జరిగింది? 15 సార్లు జరిగిందా?
ఇది basic crux of the investigation. అతను డెలిబరేట్గా ప్రీ మెడిటేటెడ్ ప్లాన్తో పిల్లలు ఉంటే అతని ఇలా చేయలేడు కాబట్టి ఈ కావాలని వాళ్ళని అక్కడ ఉంచడం జరిగింది.
సార్, తనలో ఏమైనా పశ్చాత్తాపం కనిపించిందా సార్?
నో రిమోర్స్, ఆయన ఏం ఎటువంటి పశ్చాత్తాపం మేము మాట్లాడినప్పుడు లేదు ఆయన.
అంత క్రూషియల్గా చేయడానికి, అంటే బాడీని కట్ చేయాలని ఇదంతా ముందుగా ప్రీ ప్లాన్ అనేది ఏమైనా ఇన్స్పైర్ అయ్యాడా సినిమాలో ఏమైనా చూసి?
నో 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 నథింగ్. మీరు ఏదో చెప్పినట్టున్నారు, అట్లేం లేదు. నేను అడిగాను స్పెసిఫిక్గా, అట్లేం లేదు.
సార్, ఈ హత్య చేసినప్పుడు బకెట్స్ లో తీసుకెళ్లారు అంటున్నారు. ఎన్ని రౌండ్స్ చేశారు సార్ ఈ బాడీ?
ఒకటే రౌండ్, దానికి ఎవిడెన్స్ ఉంది. ఒక రౌండ్లో మళ్ళీ మొత్తం బూడిద అయిపోయింది కదా, అది ఒక డబ్బాలో పెట్టుకుంటే దానికి క్లియర్ మాకు ఎవిడెన్స్ ఉంది.
ఈ ప్రాసెస్ అంతా ఎంతసేపు చేశారు సార్ మొత్తం?
ఒక 2, 3, 3, 4 అవర్స్ చేశాడు. ఆ ఇంట్లోనే ఉన్నాడు, క్లీన్ చేయడము. అరౌండ్ 6 o'clock వెళ్ళి కలిపాడు. పొద్దున అరౌండ్ 10 o'clock ఇది ఇన్సిడెంట్ జరిగింది.
సార్, ఏమైనా పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా సార్ వాళ్ళిద్దరికి? ఏమైనా చెప్పాడా అతను?
ఇది కిరాతకమైన ఒక రేర్స్ ఆఫ్ రేర్ వేలో he behaved with his wife. Is no way you can kill like this. No way you can try to screen the evidence by boiling the body, his own wife body. మళ్ళీ దాన్ని ఒక స్టవ్ పెట్టి డైరెక్ట్గా బాడీని అక్కడ వేడి చేసి ముక్కలు చేసి, this is not ఒక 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 వ్యక్తి చేయాల్సిన పని కాదు. అతనికి అటువంటి కిరాతకమైన నేచర్లో ఉన్నాడు అతను.
సార్, రీజన్ ఏమన్నా చెప్పారా sir?
That's what I'm telling you. That's what I'm telling you. అతను ఇంటర్నల్ ఇష్యూస్ ఉన్నాయి అవి. That's what I'm trying to tell you.
Sir, కొట్టిన తర్వాత బాడీని ముక్కలు
Sir, it is also mentioned that he disposed in the toilet. So, did he dispose in both?
మీరు అదే దయచేసి ఎక్కువగా ఇన్వెస్టిగేట్ పోలీస్ చేయండి. ఇందులో ఏం జరిగిందంటే అతను కొట్టిన తర్వాత ఇంట్లో డిఫరెంట్ ప్లేసెస్లో ఆమెను ఏం చేయాలి, ఎట్లా కట్ చేయాలని తీసుకెళ్ళాడు. ఎక్కడ కూడా తీసుకెళ్ళిపోయి ఆ చెరువులోనే వేస్తాడు, చెరువులోనే వేస్తాడు. ఎక్కడ కూడా ఇంట్లో.
సార్, ఈ బాడీని కట్ చేసినప్పుడు కనీసం ఆ బిల్డింగ్ లో కానీ పక్కన కానీ స్మెల్ కానీ అది రాలేదా? వాళ్ళు ఎవరు సస్పెక్ట్ చేయలేదా?
ఎస్ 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 అది 15th 16th వీళ్ళందరూ పండగ ఊరికి వెళ్ళారు. 16 నాడు జరిగింది. 3 ఫ్లోర్స్ ఉన్న చిన్న హౌస్ అది. మధ్య ఇంట్లో ఇతను రెంట్కుంటాడు, ఓనర్స్ లేరు. తర్వాత ఇది జరిగిన తర్వాత నెక్స్ట్ డే కూడా స్మెల్ చాలా వచ్చింది. నేను ఇంతకుముందు కూడా ఇటువంటి కేసు ఇన్వైట్ కేసు చేశాను. ఆ స్మెల్ అలా చంపిన తర్వాత ఇమీడియట్గా పోదు, it will be there. పిల్లలు వచ్చి కూడా స్మెల్ ఏంటి అని అడిగారు, వాళ్ళని కూడా మిస్లీడ్ చేస్తారు. పక్కన ఉన్న వాళ్ళకు కూడా స్మెల్ వచ్చింది. కానీ ఆ రోజు ఎవరు ఆ ఇంట్లో ఎవరు లేరు. చిన్న ఉన్న వాళ్ళు కూడా సంక్రాంతి సెలబ్రేషన్స్లో అట్లా ఉన్నారు. సో ఈ జరిగేది ఈ గొడవ అనేది బయటకు తెలిసే ఆస్కారం లేదు.
ఇప్పుడు సార్, ఆధార్
తను గురుమూర్తి హత్య చేసిందని కదా, ప్రధాన ఎవిడెన్స్ ఏం కలెక్ట్ చేశారు ఈ కేసులో మీరు?
నేను కోర్టు వారికి ఇస్తాం అది.
Sir, Mudai plan, sir.
Sir, తన
పనిచేశాడు అన్నప్పుడు కాస్త ఇంత బాధ్యతాయుతంగా ఉన్నాడు, కానీ ఇంత సైకిక్గా ఎందుకు తను?
ఇది ఇండివిజువల్ అండి, ఇండివిజువల్ పర్సెప్షన్. We can't. ఒక మంచి వ్యవస్థలో ఒక చెడ్డ వాళ్ళు ఉండొచ్చు, ఒక చెడ్డ వ్యవస్థ అతను నేచర్, పర్సనల్ బిహేవియర్.
సార్, ఆర్మీలో ఏ పని?
అంటే
అతను రెగ్యులర్ జవాన్గా చేస్తాడు, ఫుల్ టైం 15 years చేస్తాడు ఆర్మీలో.
అతను పనిచేసే ప్రాంతంలో కూడా చాలా సున్నితంగా ఉండడం, తర్వాత మంచితనంగా అనిపించుకోవడం కూడా జరిగింది.
సార్, ముందే ప్లాన్ సార్
కానీ ఇంత క్రూరంగా చేయాల్సిన అవసరం ఏంటి?
సి, ఇండివిజువల్ యొక్క ప్రవర్తన మనము ఇంటర్నల్గానే ఉంటుంది. మనము there are two faces of a person sometimes, like you can't really do with his wife and with outside world. Maybe we'll get to that. But this ఇన్సిడెంట్లో అతను చేయడము, అతను కన్ఫెస్ చేయడం అన్నీ వాళ్ళ మేనమామకు చెప్పడం జరిగింది. That is his way of behaving like.
Sir, ఈ గురుమూర్తికి ఇల్లీగల్ అఫైర్ ఉండడం వల్ల భార్య గొడవ పడింది అనేది.
No, that is not at all has come anywhere in our investigation. No.
Sir, ఇప్పుడు మీరు సీజ్ చేసిన వాటిలో ఫినైల్ కానీ ఇవన్నీ ఉన్నాయి కదా సార్, తను ఇంట్లో ఉన్న వాటిని వాడడమా లేకపోతే ఎలాగో అతనే ప్లాన్ చేశాడా?
No, everything అని ఇంట్లోనే ఉన్నాడు, బయటకు వెళ్లకుండానే చేసుకున్నాడు, ఇంట్లోనే ఉన్నాడు.
Sir, ashes body parts ఏమన్నా?
సార్ ముందే ప్లాన్ చేశారంటే ముందే అంటే క్షణికావేశంలో చంపాడు అనుకోవచ్చా, లేకపోతే ముందే ప్రీప్లాన్ చేశారా?
నో, నో, క్షణికావేశం అనేది క్షణికావేశం కాదండి ఇది. ఇది ప్రీ ప్లాన్. పిల్లల్ని అక్కడ ఉండడము, వీళ్ళిద్దరు ఇక్కడ రావడము, వాళ్ళిద్దరైనా ఉండాలి, పిల్లల్ని తెచ్చుకోవాలి. పిల్లల్ని అక్కడే పెట్టాడు. క్షణికావేశం అనేది ఎక్కడ ఎస్టాబ్లిష్ కాలేదు. తర్వాత కొన్ని చాలాసార్లు మనం చూసాం, ఆ క్షణికావేశం అయినప్పుడు మళ్ళీ వచ్చి పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తారు. అలా చేయలేదు అతను. ఆ మొత్తం ఇంట్లో ఉండి అన్ని ఒకరోజు కాదు, ఇన్ని రోజుల వరకు అతను అలానే మిస్లీడ్ చేస్తున్నాడు సిస్టమ్ను. సో అది క్షణికావేశం కాదు, premeditated, and then he wanted to take I mean mislead the police by screening the evidence.
Sir
ముందే
మళ్ళీ అతనే
water
pieces pieces చేయాలనుకున్నాడు సార్, ముందే ఇట్లా ఈ తరహాలో చంపాలనుకున్నాడు.
అంటే అతను చంపిన తర్వాత మనకు తెలిసిన విషయం ఏంటంటే, ఇది ఎలా ఈ ఎవిడెన్స్ లేకుండా ఎలా చేయాలనే ఉద్దేశంతో అలా చేస్తాడు.
మళ్ళీ అతనే పోలీస్ స్టేషన్కి వచ్చి భార్య కనిపించట్లేదని కంప్లైంట్ ఇచ్చారు.
అది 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 ఆయనకున్నటువంటి evil mind. It speaks about his nefarious designs and sinister mind.
Sir, గురుమూర్తికి ఇంకేమైనా
Sir, ఇప్పుడు అంత కిరాతకంగా మర్డర్ చేసి కూడా ఆధారాలు అనేవి ఏమీ లేకుండా చేశారు. కేసును ఇన్వెస్టిగేషన్ చేయడం కూడా చాలా ఇబ్బందిగా మారింది. మీరు కూడా చెప్పారు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ని కూడా పిలిపించి మరి ఇన్వెస్టిగేషన్లో భాగంగా వాళ్ళని యూజ్ చేస్తున్నామని కూడా చెప్పారు. మరి కనీసం ఇంటిలో ఆధార్ వాళ్ళ యొక్క అంటే ఎక్స్పర్ట్స్ వచ్చారు కదా, వాళ్ళ ద్వారా కూడా ఏమైనా ఆధారాలు సేకరించడం జరిగిందా? లేకపోతే మీరు చేసినటువంటి ఇన్వెస్టిగేషన్లో సీన్ ఆఫ్ రీకన్స్ట్రక్షన్ చేసిన దాంట్లో భాగంగా గమనించారా? అసలు చెరువు దగ్గర ఆధారాలు దొరికినాయా, ఇంట్లో ఆధారాలు దొరికినాయా? అసలు ఎట్లా సార్ ఇది ఎంత క్రిటికల్గా ఇన్ని రోజులు
మీకు ఇంత క్లియర్గా చెప్పాను, ఇంతకుముందు చెప్పాను, మీ బాధ్యతలు ఏంటి, నా బాధ్యతలు ఏంటిదని. నేను కోర్టు వారికి చెప్తాను అవన్నీ.
సార్, గురుమూర్తికి ఇంకెవరితోనైనా రిలేషన్షిప్ ఏమైనా ఉందా సార్?
లేదండి, మేము చాలా స్పెసిఫిక్గా ఈ విషయం కూడా, ఎందుకంటే మోటివ్ ఫ్యాక్టర్లో మేము చూసాం, అటువంటిది ఇప్పటివరకు ఏమీ మాకు ఎస్టాబ్లిష్ కాలేదు.
సార్, వాటర్ బాయిల్ చేసినప్పుడు సమ్ కెమికల్ కలిపినట్టు ఒక రూమర్ వచ్చింది, అది నిజమేనా sir?
Nothing of that sort is there.
Sir, గతంలో ఎప్పుడైనా హత్యాయత్నం చేయడం లేకపోతే
No, this is he is not involved. కేసెస్లో ఏం లేవు.
అసలు తన మానసిక ప్రవర్తన తన ఏం చెప్తున్నారు సార్?
అది చాలా బాగానే ఉన్నాడు, క్రూరంగా ప్రవర్తించాడు అంతే. నేను చూశాను, మాట్లాడాను, మళ్ళీ నాకు కూడా మీ ముందు మాట్లాడే ముందు ఒకసారి మళ్ళీ చూద్దామని. చాలా అందంగా కూడా ఉన్నాడు ఆయన, అట్లేం లేదు. <laughs> Is so normal, but his behaviour is so cruel. Is very fit also. You can easily, I asked him how can you do it. ఆమె చాలా షార్ట్ ఉంటుంది సార్, ఈజీగా నేను కట్ చేసి పెట్టాను అన్నాడు. ఎట్లా చేసావు ఇదంతా అంటే, సో ఇంట్లో ఉన్న కత్తి యూజ్ చేస్తాను, ఇంట్లో ఉన్న
ఇంట్లో ఉన్న కత్తే యూజ్ చేశారు అతను కిచెన్.
కిచెన్లో బాడీ పార్ట్స్ అన్ని body parts cut.
కొంచెం body parts and cut, first legs cut చేస్తాడు. ఇది చెప్పడం అసహ్యంగా ఉంది, I mean బాధగా ఉంది, నేను ఇంతగా చెప్పదలుచుకోలేదు అందుకోసమే.
అంత పెద్ద మొద్దు తెచ్చి పెట్టుకున్నాడు సార్.
<laughs> మరి అడుగుదాం, మళ్ళీ వాళ్ళు మీతో తీసుకెళ్ళి మీతో అడుగుదాం, మళ్ళీ మేము పోలీస్ కస్టడీ తీసుకుంటాం, అప్పుడు మిమ్మల్ని కూడా will involve in that. Will ask for the police custody, whatever. So many lady journalist are there in front of them. This such a heinous offense, and don't ask more questions, which will hamper the progress of investigation. We are there to focus on this case. It is a collective responsibility to get the conviction so that there will be deterrence. Future లో ఎవరు ఇలా చేయకుండా ఉండడానికి deterrence ఉంటుంది.
Sir, Gurumurthy family members ఏం చెప్తున్నారు సార్? మా వాడు వాళ్ళ కొడుకు ఇంత క్రూయల్ అని తెలిసిన తర్వాత వాళ్ళు ఏం చెప్తున్నారు? వాళ్ళు ఏమైనా వచ్చారా sir?
I have to talk to them. I have to talk to them.
పిల్లలతో ఎలా ఉండేవాడు సార్? పిల్లలతో, తన పిల్లలతో ఎలా ఉండేవాడు?
I have to talk to the kids. I have to talk to the kids. Okay then, thank you. చాలా టైం ఇచ్చాను కదా.